ఓం నమో నారాయణాయ. సిద్ధయోగుల గురించి, వాళ్ళ వైద్య విద్య విశేషాల గురించి ఈ భాగంలో తెలుసుకుందాం. ఇది రాసిన వారు శ్రీధరన్ కాండూరి గారు. ప్రాచీన సిద్ధయోగులు చేత రూపొందించబడిన ఈ సిద్ధ వైద్యం అనేక ప్రత్యేకమైన లక్షణాలను కలిగి ఉన్నది. మనిషిలో ఒక్కసారిగా ఏ రోగము ఆవిర్భవించదు అని సిద్ధవైద్యం ఉద్ఘాటిస్తుంది. మనిషికి వచ్చే రోగానికి అనేక అంశాల ప్రభావం కారణం అవుతుందని సిద్ధవైద్య భావిస్తుంది. రోగి ఉండే వాతావరణం, అతని జీర్ణశక్తి, అతని శరీర స్వభావం, జీవిత విధానం ఆధారంగా చేసుకొని రోగ నిర్ధారణ చెయ్యాలని సిద్ధవైద్యం సూచిస్తుంది. సిద్ధవైద్యంలో రోగి యొక్క శరీరంలోని ఇచ్చే ఔషధాలు, శరీరం మీద చేసే ఔషధ పూరిత తైలాల మర్దన అనే రెండు రకాల విధానాలు రోగ నివారణ కోసం ఉపయోగిస్తారు. ఒక ముఖ్య విశేషం ఏంటంటే సిద్ధవైద్యంలో పద్యము నకు అనగా నియమబద్ధమైన ఆహార నియమానికి ఖచ్చితమైన ప్రాధాన్యత ఇవ్వబడింది. అగస్త్య మహర్షి మొట్టమొదటి సిద్ధవైద్యుడిగా పేర్కొనబడతారు. సిద్ధవైద్యంలో మనిషి కేవలం రక్తము మాంసముతో కూడిన ఒక జీవిగా చూడబడడు. అతనికి మరియు ప్రకృతికి మధ్య ఉండే సంబంధం ఆధారంగా మనిషిని అంచనా వేయటం జరుగుతుంది. మనిషి శరీరం కన్నా అతని మనస్సుకి మరియు ప్రాణానికి అధిక ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. సిద్ధ వైద్యం 11 రకాల లోహాలు, 64 రకాల పాషాణాలు, పాదరస సంబంధమైనవి మరియు పాదరస సంబంధం లేనివి, 120 ఉపరసములు, లవణాలు, ఖనిజాలు మరియు అనేక రకాల జంతు సంబంధ పదార్థాలు ఉపయోగించి వివిధ వ్యాధులకి ఔషధాలు తయారు చేయబడతాయి. సిద్ధ వైద్యంలో మొత్తం 64 రకాల ఔషధాలు ఉంటాయి. వాటిలో 32 రకాలు నోటి ద్వారా తీసుకునేవి, 32 రకాలు శరీరం పైన ఉపయోగించేవి. సరే అండి, మిగిలింది తర్వాత భాగంలో చూద్దామా? ఓం నమో నారాయణాయ.